రైతు సోదరులకు నమస్కారాలండి. Welcome to ఈరైతు యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో మరి మిరప పంటలో సెకండ్ స్టెప్ గ్రోత్ రావాలంటే ఎలాంటి మందులు వాడుకోవాలి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు అధిక పూత రావాలంటే ఎలాంటి మందులు వాడుకోవాలి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా మీకు మందులు వచ్చేసి యూపీఎల్ కంపెనీలో పిలాటస్ ఒకటి, పిఐ కంపెనీలో యుమిసాల్, మోనోకోటోపాస్ అంకొకటి, అదేవిధంగా ఎరిస్ కంపెనీలో హైడ్రోపాక్ గోల్డ్ అండి. ఏవైతే మందులు ఉన్నాయో వీటిని ఏ మందును ఏ మందు కాంబినేషన్ వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తూ సెకండ్ స్టెప్ రావడానికి వాస్తవానికి మన ఫస్ట్ స్టెప్లోనే రాళ్ళకాడికి పూత రాలిపోయింది, ఎంతో కొంత పూత మిగిలింది. మనం ఫస్ట్ స్టెప్లో క్రాప్ సెట్టింగ్ చేసుకున్నాం. మరి సెకండ్ స్టెప్లో మనకు అధికంగా పూత వస్తేనే దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ సెకండ్ స్టెప్లో గ్రోతింగ్ బాగా రావాలి, ఫ్లవరింగ్ బాగా రావాలి అంటే కంపల్సరీ కంపెనీ మందులలో ఎలాంటి మందులు వాడుకోవాలి అని తెలుసుకోవాలి రైతులు. దానికి తగ్గట్టు మందులు వాడుకుంటే అధిక దిగుబడి సాధించే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు ఫస్ట్ స్టెప్లో ఎంతో కొంత పూత రాలంగా, కొంత తెగులు రాంగా, పూత రాలిపోగా ఎంతో కొంత మనం మిగిలింది. ఈ మిగిలింది మనం క్రాప్ సెట్ చేసుకున్నాం. కానీ మరి సెకండ్ స్టెప్లోనే మనకు ఫ్లవరింగ్ బాగా వస్తేనే రైతుకు దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మరి ఫ్లవరింగ్ రావడంతో పాటు కూడా ఫ్లవరింగ్ వచ్చిన ప్రతి ఒక్క పూత కూడా పిందెగా మారి మనకు దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు ఎవరిదాకా చెప్పిన మందులో ఏ మందు మనం ఏ మందు కాంబినేషన్ వాడుకోవాలి అనేది చూసినట్లయితే మీకు ఫస్ట్ వచ్చేసి పిలాటాస్ అనేది మనకు ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్ చెప్పుకోవచ్చు. ఒక మొక్క పెరగడానికి పనిచేస్తూ ఉంటుంది. ఇందులో మనకు ఫల్విక్ యాసిడ్, అమినో యాసిడ్ ఉంటుంది. అంటే మనకు మొక్క పెరగడానికి ప్రేరేపిస్తూ ఉంటుంది. ఈ ఫల్విక్ యాసిడ్తో పాటు మనకు కాండం బలంగా అదేవిధంగా వేరు వ్యవస్థ పెరగడానికి ఈ ఫల్విక్ యాసిడ్ అనేది పనిచేస్తూ ఉంటుంది. ఈ పిలాటస్ అనేది మనకు యూపీఎల్ కంపెనీలో అందుబాటులో అయితే ఉంటుంది. ఎకరానికి వచ్చేసి పిలాటస్ మనకు 500 ml వాడుకోవాలి. ప్రధానంగా మనకు మొక్క కావాల్సిన పోషకాలు అందిస్తుంది. దాంతోపాటు అమినో ఆమ్లం అయితే ఉంటుంది కాబట్టి మొక్క పెరగడానికి, ఫ్లవరింగ్ రావడానికి పనిచేస్తూ ఉంటుంది. మరి దీని కాంబినేషన్లో ఎంతో కొంత మనకు ముడత సమస్య కూడా ఉంటుంది. కాబట్టి దీని కాంబినేషన్లో టాటా కంపెనీలో హంక్ అండి. హంక్ అంటే మనకు అస్పేట్ అంటాం. ఇది మనకు వచ్చేసి 90% సాలబుల్ గ్రామ్స్ రూపంలో ఉంటుంది. అదేవిధంగా ఈ రెండు కాంబినేషన్లో కనుక మీరు పిలాటస్ మరియు అంకు కాంబినేషన్లో వాడుకుంటే మొక్క అనేది మెత్తగా సెకండ్ స్టెప్ వస్తూ ఉంటుంది. మరి సెకండ్ స్టెప్ అంటే చూడండి, ఇక్కడ మనకు దాదాపుగా ఫస్ట్ స్టెప్ వచ్చిన తర్వాత దానిపైన సెకండ్ స్టెప్ వస్తేనే మనకు మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది, గ్రోతింగ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫస్ట్ స్టెప్లో మనకు గ్రోతింగ్ వచ్చిన తర్వాత ఎంత పూత ఉండని ఎంత కాదుండని దాని మీద మళ్ళీ స్టెప్ రావాలంటే మాత్రం ఎంతో కొంత మనం ఫల్విక్ యాసిడ్, అమినో యాసిడ్ ఇస్తేనే మొక్క పెరిగే అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటు హ్యూమిక్ యాసిడ్ సంబంధించిన మందు కూడా ఇవ్వాలి. కాబట్టి ఫస్ట్ డోస్లో ఏవైతే చెప్పినటువంటి ఈ పిలాటస్ మరియు హంకు వాడండి. ఈ అంకు వాడిన తర్వాత కరెక్ట్ మీరు ఒక 4 రోజుల గ్యాప్లో మరొక మందు కూడా వాడాలి. వచ్చేసి మనకు పిఐ కంపెనీలో యుమిసాల్ అండి. యుమిసాల్ మనకు వచ్చేసి ఇందులో ఫల్విక్ యాసిడ్, హ్యూమిక్ యాసిడ్ ఉంటుంది. హ్యూమిక్ యాసిడ్ వచ్చేసి మనకు 18% ఉంటుంది. ఫల్విక్ యాసిడ్ మనకు వచ్చేసి 1.5% అయితే ఉంటుంది. మళ్ళీ మనకు ఇది మొక్క కనుక 4 రోజుల గ్యాప్లో మొక్కకు అందించినట్లయితే మొక్క అనేది సెకండ్ స్టెప్ రావడానికి బలంగా దృఢంగా గట్టిగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు హ్యూమిక్ యాసిడ్ అనేది మనకు భూమిలో ఎక్కువ చల్లుతూ ఉంటాం. భూమిలో చల్లడానికి కారణం వచ్చేసి మొక్క ఆరోగ్యంగా ఉండడానికి, వేరు వ్యవస్థ పెరగడానికి పనిచేస్తూ ఉంటుంది మనకి హ్యూమిక్ యాసిడ్ అనేది. కాబట్టి ఇది మనకు ద్రవ రూపంలో ఉంటుంది కాబట్టి మొక్కల యొక్క ఆకులకు ఈ ఉన్నటువంటి హ్యూమిక్ యాసిడ్ అందిస్తే త్వరగా వేరే దాకా ముందనేది పోతుంది. ఆటోమేటిక్గా మనకు వేరు బలంగా దృఢంగా రావడంతో పాటు చేను పెరగడానికి పనిచేస్తూ ఉంటుంది ఈ హ్యూమిక్ యాసిడ్ అనేది. కాబట్టి రైతులు జాగ్రత్తగా ఫల్విక్ కావచ్చు, హ్యూమిక్ యాసిడ్ కావచ్చు, ఇది మొక్కకు మాత్రం చాలా ఇంపార్టెంట్. సెకండ్ స్టెప్ రావడానికి ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే పిలాటస్ వాడతారో ఈ పిలాటస్ వాడిన తర్వాత కరెక్ట్ 4 గ్యాప్ తీసుకొని మళ్ళీ మీరు ఎకరానికి వచ్చేసి ఈ హ్యూమిసల్ వచ్చేసి 500 ml వాడుకోవాలి. మరి దీని కాంబినేషన్లో అప్పటి వాతావరణ పరిస్థితి మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్లో మోనోకోటోపాస్ అంట మనకు ఇది అన్ని కంపెనీలు అందుబాటులో అయితే ఉంటుంది. మనకు పైరిపాస్ అనేది కోరమల్ కంపెనీలో అందుబాటులో అయితే ఉంటుంది. ఈ మోనోకోటోపాస్ అనేది మనకు 36% అయితే ఉంటుంది. ఇది కనుక మీరు ఈ యుమిసల్ మరియు ఈ మోనోకోటోపాస్ వాడుకుంటే మనకు కొద్దిగా నల్లిని కంట్రోల్లో పెట్టుకోవచ్చు, చేను కూడా మంచిగా నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ రెండు స్టెప్లో మనకు వచ్చేసి మేజర్గా మొక్క మాత్రం కంపల్సరీ పెరుగుతుందండి. మీకు ఎంత కాయది వాడని, ఎంత పూతను ఉండని దాని మీదకి మళ్ళీ స్టెప్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇక్కడ రైతులు జాగ్రత్త గమనించాలి. మరి మీకు ముడత సమస్య ఉంటే మందులు వాడకండి. కొంతమందికి ఇప్పుడు వాతావరణ పరిస్థితుల్లో వచ్చే ఎగురు మాడిపోవడం, తెగులు లాంటివి వస్తూ ఉన్నాయి కాబట్టి తెగులు ఉన్నప్పుడు మందు వాడకండి. అదేవిధంగా విపరీతమైన ముడత ఉంటే మాత్రమే మందులు వాడకండి. చేను కొంచెం నీట్గా ఉంటేనే ఈ మందులు వాడుకుంటే వీటి యొక్క పనితనం మీకు 100% కనిపిస్తూ ఉంటుంది. లేదనుకుంటే మీకు ఒక ముడత మందు వాడుకోండి ఫస్ట్. ఇప్పుడు ఆల్రెడీ ముడత మందులలో కూడా చాలా వీడియో చేశాను నేను, చూడకపోతే చూడండి. అందులో మీకు ఏది నచ్చితే తెచ్చుకొని ఫస్ట్ ముడత మందులు వాడుకున్న తర్వాత నెక్స్ట్ మీరు ఈ పిలాటస్ కానీ యుమిసాల్ కానీ చెప్పినట్టు కాంబినేషన్లో నెక్స్ట్ వాడుకున్న తర్వాత మీరు ఆ తర్వాత ఉన్నటువంటి సెకండ్ స్టెప్ రావడానికి ఉపయోగపడతా ఉంటుంది. దాదాపుగా మీకు 100% రిజల్ట్ రావాలంటే కంపల్సరీ చేను నీట్గా ఉండాలి, బెట్ట మీద ఉండకూడదు, అదేవిధంగా ముడత మీద ఉండకూడదు, తెగులు ఉండకూడదు. ఈ మూడు లేకున్నప్పుడే ఈ మందు వాడితే వీడియో రిజల్ట్ మీకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి చేను నీట్గా ఉన్నప్పుడు సెకండ్ స్టెప్ రావాలంటే మాత్రం ఈ మందులు చాలా కీలకం. పిలాటస్ తోటి మాత్రం రిజల్ట్ బాగుంది. పిలాటస్ కావచ్చు, యూమిసాల్ కావచ్చు, ఇందులో మీరు ఉన్నటువంటి కాంబినేషన్ వాడుకున్న తర్వాత సెకండ్ స్టెప్ వచ్చిన తర్వాత మనకు మ్యాక్సిమం ఫ్లవరింగ్ రావాలి. మరి ఫ్లవరింగ్ రావాలంటే మార్కెట్లో చాలా రకాల మందులు అయితే ఉంటాయి. మరి ఉన్నటువంటి సందర్భాన్ని బట్టి మనకు రోజులు గడుస్తున్న కొద్దీ మనం కూడా అప్డేట్ కావాలి. కాబట్టి మంచి మంచి మందులు మన మార్కెట్లో చాలా ఉన్నాయి. కాబట్టి అందులో మీకు ఫ్లవరింగ్ బాగా రావాలంటే మన కెరీస్ కంపెనీలో హైదరాబాద్ గోల్డ్ అండి, ఇది ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. ఇది మనకు అమినో యాసిడ్ కంటెంట్ బాగుంటుంది. ఇది ఒక బయోస్టిమ్యులెంట్. ఇది కూడా అంటే మాకు మొక్క పెరగడానికి, ఫ్లవరింగ్ రావడానికి, కనుము కనుము దగ్గర రావడానికి పనిచేస్తూ ఉంటుంది. అంటే మనకు ఉన్నటువంటి ఇగురుంది కదా, ఇది దగ్గర దగ్గర వస్తుంది కనుము కనుము, అంటే మన కొమ్మ కొమ్మకు దగ్గర దగ్గరగా వస్తుంది. ఆ పుట్టినటువంటి కొమ్మకు కూడా పూత బాగా రావడానికి ఉపయోగపడతా ఉంటుంది. కాబట్టి అప్పుడు మీరు మూడో స్ప్రేగా హైదరాబాద్ గోల్డ్ అనేది వాడుకోవాలి. మరి దీని కాంబినేషన్లో మనకు వచ్చేసి ఎరిస్ కంపెనీలోనే ఇమ్యూనిటీ బూస్టర్ అనేది ఉంటుంది. వాస్తవానికి కొంతమందికి అది అందుబాటులో అని చెప్తా ఉన్నారు. ఒకవేళ మీకు ఇమ్యూనిటీ బూస్టర్ అందుబాటులో ఉంటే అది మరియు అదేవిధంగా హైదరాబాద్ గోల్డ్ అనేది కాంబినేషన్ వాడుకోవచ్చు. ఇది మనం ప్రధానంగా నల్లిని కంట్రోల్ పెట్టుకోవచ్చు, చేను నీట్గా వస్తుంది. దాంతోపాటు సెకండ్ స్టెప్ వచ్చిన తర్వాత దానిపైన విపరీతమైన పూత రావాలంటే కంపల్సరీ హైదరాబాద్ గోల్డ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి రైతులకు అందుబాటులో ఉంటే ఎరిస్ కంపెనీలో ఉన్నటువంటి హైదరాబాద్ గోల్డ్ తెచ్చుకొని వాడుకోండి. ఇందులో మనకు ప్రధానంగా అమినో యాసిడ్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఇతర న్యూట్రియన్స్ పోషకాలు కూడా ఉంటాయి కాబట్టి మొక్క కనుము కనుము దగ్గరకు వస్తూ ఫ్లవరింగ్ బాగా రావడానికి, వర్షపూత రాలకుండా ఉండడానికి పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి రైతులు జాగ్రత్తగా ఎవరికైతే ప్రధానంగా చేను మంచి నీట్గా వచ్చి ఫస్ట్ క్రాప్ మొత్తం సెట్ అయిందో సెకండ్ స్టెప్ రావాలంటే మాత్రం ఈ మందులు చాలా కీలకం. మీరు బయో మందులు అని ఆర్గానిక్ మందులు వాడడం వల్ల మీరే నష్టపోతారు కాబట్టి ఒకసారి రైతులు జాగ్రత్తగా గమనించుకొని ఇలాంటి మందులు మాత్రం కంపల్సరీ మీరు వాడండి. అనుకున్న దానికంటే 100 రెట్లు మీకు పనితనం కనిపిస్తూ ఉంటుంది. యుమిసాల్ మరియు మోనో కాంబినేషన్ బాగుంటుంది, పిలటాస్ మరియు హంగు కాంబినేషన్ బాగుంటుంది. ఈ రెండు కాంబినేషన్లో ఒకసారి మీరు వాడి చూడండి. మీ చేను మీద ఎంత కాదుండని పూతుండని దానిపైన మళ్ళీ స్టెప్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆ స్టెప్ వచ్చిన తర్వాత ఫ్లవరింగ్ బాగా రావాలంటే హైదరాబాద్ గోల్డ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మందు కూడా మీరు వాడి చూడండి. ఈ 3 డోసులు మీరు దగ్గర దగ్గర ఒక 20 రోజులు గ్యాప్ తీసుకొని దగ్గర దగ్గర వాడి చూడండి, మీకు అర్థమవుతుంది రిజల్ట్ ఏ విధంగా ఉందనేది. కాబట్టి వర్షాలు పడి తెగుళ్ళు వచ్చి ముడత వచ్చి ఎంతో కొంత పూత రాలిపోయినా కూడా ఉన్నటువంటి పూత పిందెగా మార్చుకున్నాం. కానీ ఆ దిగుబడి సరిపోతుందా? సరిపోదు. మళ్ళీ దిగుబడి పెంచుకుంటే మనకు రైతుకి ఈ సంవత్సరం ఎంతో కొంత లాభం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మార్కెట్లో మనకి ఇప్పుడిప్పుడే రేటు కూడా పెరుగుతూ ఉంది కాబట్టి మనం ఎక్కువ ఫ్లవరింగ్ వచ్చుకుంటూ దాంతోపాటు ఫ్లవరింగ్ రాలకుండా పూత మార్చుకుంటే ఆటోమేటిక్గా మనకు దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సెకండ్ స్టెప్లోనే గట్టిగా ప్రయత్నించాలి రైతులు. కాబట్టి ఆల్రెడీ డిసెంబర్ ఎండింగ్లో ఉంటున్నాం కాబట్టి మనం కంపల్సరీ ఈ మందులు చాలా కీలకం. రైతులు ఇప్పటికైనా కొంచెం బయో మందులు కానీ ఆర్గానిక్ మందులు కానీ పక్క పెట్టుకుని ఒకసారి నేను చెప్పినటువంటి మందులు వాడి చూడండి, మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.